హజరత్ సౌబాన్ రజియల్లాహు తఆలా అన్ కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, ప్రళయం రోజు నా యొక్క ఉమ్మతులో చాలా మంది వాళ్ళ కర్మలను, కొన్నంత కర్మలు, పుణ్యాలు, ఎన్నో పుణ్యాలు చేసుకొని ఉంటారు, నమాజులు చేసింటారు, ఉపవాసాలు పాటించింటారు, ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేసుకొని వాళ్ళు ప్రళయం రోజు అల్లా ముందర ప్రవేశ పెడతారు. వాళ్ళు ఈ విధంగా వస్తారు, వాళ్ళు వారి పుణ్యాలు చూసుకుంటే కొండలు కొండలు నిండిపోయి ప్రపంచమంతా నిండిపోయి ఉంటాయి, అన్ని పుణ్యాలు చేసుకొని వస్తారు. కానీ అలాంటి వారు నష్టంలో పడిపోయి ఉంటారని చెప్తారు. ఎన్ని పుణ్యాలు చేశాం, ఎన్ని నమాజులు చేసినాము, అల్లాని ఆరాధించినాము, అల్లాని విశ్వసించినాము, ప్రవక్త యొక్క ఆచారాలను మేము పాటించాము, అయినా కూడా మా పుణ్యాలు, మా మంచి కర్మలు మాకు ఎందుకు లేవు, ఈరోజు మేము ఎందుకు నష్టంలో పడిపోయినాము అని ఆలోచి ఆలోచిస్తే అప్పుడు సౌబాన్ అనే ఒక సహాబీ అంటారు, ఓ ప్రవక్త, నాకైతే మీరు చెప్పిన మాట అర్థం కాలేదు, కాస్త వివరించి నాకు చెప్పండి, నాకు తెలియపరచండి అని చెప్పగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, వాళ్ళు మీ విశ్వసించిన సోదరులే, కానీ వాళ్ళు ఎలాంటి వారు ఉంటారంటే మీ మాదిరిగే అల్లాను ఆరాధిస్తారు, విశ్వసిస్తారు, కానీ ఎప్పుడైతే ఏకాంతంలో ఉంటారో వాళ్ళు అల్లా మన్నించిన పాపాలను చేసుకుంటూ పోతుంటారు. అంటే సృష్టికర్త అయినటువంటి అల్లా మీకు మద్యపానం చేయొద్దండి, నిషేధం అని చెప్పినాక కూడా నమాజులు చేస్తారు, అన్ని చేస్తారు, విశ్వాసులే, నమాజులు చేస్తారు, అల్లాను ఆరాధిస్తారు, ప్రవక్తను విశ్వసిస్తారు, అన్నీ చేస్తారు, ఏకాంతంలో పాపాలు చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళ విశ్వాసం ఎలా అంటే, నన్ను ఎవరు చూడలేరు కదా, నేను మద్యపానం తీసుకున్నా నన్ను ఎవరు చూడలేరు, నేను వ్యభిచారం చేసినా ఎవరు చూడలేరు, నేను ఏకాంతంలో ఏ పాపం చేసినా నన్ను ఎవరు చూడరు కదా అనే విశ్వాసం వాళ్ళు ఉండాలి. కానీ నిజమైన విశ్వాసం అల్లా చూస్తున్నాడు కదా అనేది మన మనసులో ఉండాలి. అంటే మనం ఏ పుణ్యం చేసినా అల్లా చూస్తున్నాడు, మనం పాపం చేసినా కూడా అల్లా చూస్తున్నాడు. ఏం ప్రయోజనం సోదరులారా? మనము అల్లాను ఆరాధిస్తున్నాము, చేసే పాపాలు కూడా చేస్తున్నాము, బ్యాలెన్స్ అవుతాయా అవి? కావు. అందుకే ఆ రోజు వీళ్ళు నష్టంలో పడబోయిపోతారు, వీళ్ళు నష్టంలోని అయిపోతారు, వీళ్ళ అన్ని కర్మలు వ్యర్థమైపోతాయి. వీళ్ళు పుణ్యాలు కూడా చేశారు, ఏకాంతంలో పాపాలు కూడా చేశారు, కాబట్టి వాళ్ళ పుణ్యాలన్నీ వ్యర్థమైపోతాయి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రళయానికి ముందు మీరు ఇవన్నీ చూస్తారు, ఈ సూచనలు పద్నాలుగు వందల సంవత్సరాలకు ముందే ప్రవక్త చెప్పారు. ఏం చెప్పారంటే, మద్యపానం ఎక్కువైపోతుంది, వ్యభిచారం అనేది ఎక్కువైపోతుంది, తల్లిదండ్రుల పట్ల వాళ్ళ హక్కులు ఎవరు నెరవేర్చరు, వాళ్ళను వదిలేస్తారు, తల్లిదండ్రులు వదిలేస్తారు, తంతారు, తిడతారు, సతాయిస్తారు. ఇలాగే ఏదైతే పాటలు అనేటివి, మ్యూజిక్ అనేటివి ఎక్కువ అయిపోతాయి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిపోయినారు సోదరులారా. ఇవన్నీ మనం చూస్తున్నాము, వింటున్నాము. ఎక్కడ చూసినా చిన్న చిన్న పిల్లలు కూడా మద్యం సేవిస్తున్నారు.
చిన్న చిన్న పిల్లోడు కూడా మద్యాన్ని సేవిస్తున్నాడు, గుట్కాలని ఆ ఏదేదో చేస్తున్నారు సోదరులారా. అవన్నీ చూస్తున్నాం మనం. ఈ ప్రవక్త చెప్పిన మాటలు ఇవి హదీసులో. వ్యభిచారం కూడా ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న పిల్లలను కూడా వ్యభిచారం చేస్తున్నారు. తాగుడికి బానిసై తల్లి అని కూడా, చెల్లి అని కూడా, బిడ్డ అని కూడా చూడకుండా వ్యభిచారం చేస్తున్నారు మత్తులో. అందుకే అల్లా తాలా అంటాడు ఖురాన్లో, ఇవన్నీ సైతాను పనులు, మీరు మానుకోండి, మీరు నా దారిలో రాండి, నా చెప్పిన విధంగా మీరు నడుచుకోండి, ఈ సైతాన్ పనులన్నీ వదిలేయండి. ఎందుకంటే ఇవి మీరు మంచిది కాదు, మీకు మంచిది ఇక్కడ కూడా కాదు, పరలోకంలో కూడా మీరు నష్టంలో పోతారు అని అల్లా తల ఖురాన్లో చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ మనం వదులుతున్నామా? లేదు. దానికి ఎక్కువగా మనము ఇస్తున్నాం సోదరులా, ఎక్కువ ప్రియారిటీ దానికి ఇస్తున్నాము. ఈరోజు మనం చూసుకోండి, పెళ్ళిళ్ళల్లో యాడైనా కానీ చూసుకోండి, ఆ మగవాళ్ళని తేడా లేకుండా, ఆడవాళ్ళని తేడా లేకుండా చిన్న చిన్న పిల్లలు డ్యాన్సులు చేయడము, పాటలు పాడడము, పెళ్ళిళ్ళలో లక్షల లక్షల ఖర్చులు చేసి మళ్ళా పాడే వాళ్ళని సపరేట్గా పిలిపించుకుంటారు ఆర్కెస్ట్రా అని. లక్ష రెండు లక్షలు ఖర్చు చేసి, అల్లాహ్ అక్బర్, సైతాన్ మార్గంలో ఎంత మీరు సంపాదించిన సంపాదన హరాంలో ఖర్చు చేస్తున్నారు. అది ఒక ఫ్యాషన్ అనుకుంటున్నారు. నా మాదిరిగా ఎవరు పెళ్లి చేయలేదు, నా మాదిరిగా ఎవరు భోజనాలు పెట్టలేదు, నా మాదిరిగా ఎవడు నా కూతురు నా కొడుకు పెళ్లి చేయలేదు అని ఒక గర్వం, అహంకారంతో చేస్తున్నారు సోదరులారా. కానీ ఇవన్నీ వ్యర్థమైపోతాయి, ఇవన్నీ శైతాన్ పనులు. అందుకే మనం అల్లాను విశ్వసించాలా, అల్లాకు భయపడి జీవితం గడపాలా. అప్పుడే మన జీవితానికి అర్థం అనేది ఉంటుంది సోదరులారా. ఏదో అందరి మాదిరి మనం కూడా చేస్తున్నామంటే మన జీవితానికి అర్థం ఉండదు. పరలోకంలో మనం ఏమైపోతాము, మేము ఎన్ని పుణ్యాలు చేసుకున్నా కానీ పరలోకంలో నష్టం అయిపోతాం సోదరులారా. అందుకే మనము అల్లాకు భయపడుతూ జీవితాన్ని గడపాలా. अल्लाह से दुआ है कि अल्लाह हम सबको जो है नेक अमल।